హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది కూడా ఏపీలో ఉద్యోగులకు కేంద్రం కీలక జీవో విడుదల అంటూ మనకు ఒక లేటెస్ట్ న్యూస్ వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి తెలిపోదాము. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో ఏపీలో నలభై మంది తహసీల్దార్లను ప్రభుత్వం బదిలీ చేసింది. జోన్ మూడులో ఇరవై ఒక్క మంది, జోన్ నాలుగు పరిధిలోనే ఇరవై ఒక్క మంది తహసీల్దార్లను బదిలీ చేస్తూ సీసీఎల్ఏ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఈ బదిలీలకు గురైన వారంతా కూడా ఆరు నుంచి మూడు నెలలలోపే పోస్టింగులు పొందిన వారే కావటం విశేషం. కర్నూలు, సత్యసాయి, కడప, అనంతపురం, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు చెందిన నలభై మందిని ఏకకాలంలో బదిలీ చేశారు. అలాగే జోన్ ఒకటి రెండులో సైతం బదిలీలపై నేడు ప్రకటన వెలువడొచ్చిన వార్తలు కూడా వినిపిస్తున్నాయి. చూశారు కండి, అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను.